చూస్తుంది కాంగ్రెస్ పార్టీ, అంతకంటే వేరేం లేదు.
రైట్ అండి. ఓకే, సత్యం గారితో మాట్లాడదాం. సత్యం గారు, ఇటువైపు కాంగ్రెస్ వాళ్ళేమో బీఆర్ఎస్ పాలనలో ఆర్థిక విధ్వంసం జరిగింది అని అంటున్నారు. ఇప్పుడు మేము చేసిందేమో మా 10 ఏళ్ల పాలనలో మేము ఆర్థిక అభివృద్ధి చేశాము, దానికి నానా ప్రాజెక్టులు తీసుకొచ్చాము, అలాగే ఆదాయాన్ని పెంచేటువంటి మార్గాలు మా పాలనలోనే జరిగాయి. దాంట్లో ఒకటి వచ్చేసి ఈ రేస్ అని చెప్తున్నారు. ఈ రేస్ ఏమో నేనేదో రేసుల కోసం లేకపోతే వాటి గ్లామర్ కోసం కాదు నేను తీసుకొచ్చింది, ఒక తెలంగాణ మొబిలిటీ వ్యాలీగా నేను చెయ్యాలి అనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో నేను తీసుకొచ్చానని చెప్తున్నారు. అసలు ఈ రేసుల వల్ల నిజంగా తెలంగాణ ప్రజానీకానికి అలాగే ఆర్థికంగా మనం ఎదగడానికి ఎంతవరకు ఉపయోగపడింది అనుకోవాలి?
ఇవాళ ఏదైనా తెలంగాణ అయినా లేకపోతే హైదరాబాదు ఇమేజ్ పెరగాలన్నా ఒక 100 ఇండికేటర్స్ ఉంటాయి. అది ఫారెన్ క్యాపిటల్ కానీ డొమెస్టిక్ క్యాపిటల్ కానీ అట్రాక్ట్ చేయడానికి, లేదా ఫారెన్ ఎంటర్ప్రెన్యూర్స్ కానీ డొమెస్టిక్ ఎంటర్ప్రెన్యూర్స్ కానీ అట్రాక్ట్ చేయడానికి అనేకమైనటువంటి ఇండికేటర్స్ ఉంటాయి. అందులో ఇంటర్నేషనల్ మొబిలిటీకి ఈ రేసును ఒక ఇండికేటర్గా భావిస్తూ అక్కడక్కడ ఇటువంటి వాటిని కండక్ట్ చేస్తున్నారు ఇంప్రెస్ చేయటానికి. అయితే ఇవాళ పొలిటికల్ ఆర్గ్యుమెంట్స్ పక్కకు పెడితే ఏది క్వాష్ చేయలేదు కాబట్టి ప్రభుత్వం కరెక్ట్ అని ప్రభుత్వం చెప్పుద్ది, హైకోర్టు క్వాష్ చేయలేదు. అట్లాగే అరెస్ట్ చేయొద్దన్నది కాబట్టి మేమే గెలిచినామని చెప్పేసి బీఆర్ఎస్ చెప్పుద్ది. కాబట్టి మనకి ఇవాళ హైకోర్టు చూస్తే అటు అరెస్ట్ చేయొద్దన్నది, ఇటు ఎంక్వైరీ చేయమన్నది, ఆపొద్దనలే, మీరు ఎంక్వైరీ చేయమన్నది, ఎంక్వైరీ చేసి సబ్మిట్ చేయమన్నది, ఇది జరిగింది. కాబట్టి ఇవాళ ఒకళ్ళు విన్ అయ్యారు ఒకళ్ళు ఓడిపోయారు అనేది సరే, రాజకీయ పార్టీలు ఎవరికి వాళ్ళకి అనుగుణంగా మార్చుకోవటం సహజం. ఇక ఈ రేసు విషయానికి వస్తే ఇందులో మనం 3 ఆస్పెక్ట్లు చూడాలి. ఒకటి డీవియేషన్ ఆఫ్ ఫండ్స్, రెండు ఇల్లీగల్ ట్రాన్స్ఫర్స్ ఆఫ్ ఫండ్స్, మూడోది కరప్షన్. ఈ 3 ఆస్పెక్ట్లో ఇవాళ ఆ సెక్షన్స్ కానీ మనం ఈ కేసును చూడాలి ఇంపార్షియల్గా చూడాలంటే. నేను ఒక ఎకనామిక్ స్టూడెంట్స్గా ఫ్యాక్ట్సే మాట్లాడాలి.
యా.
కాబట్టి ఇందులో డీవియేషన్ ఆఫ్ ఫండ్స్ అంటే కేటాయించింది హెచ్ఎండిఏకు ఫండ్స్, హెచ్ఎండిఏ, అది హెచ్ఎండిఏ డెవలప్మెంట్ ఖర్చు పెట్టాల్సినటువంటి ఫండ్స్. ఈ రేసులో ఒప్పందం ఏమిటి? 3 ఒప్పందాలు చేసుకున్నాయి. ఒకటి ఎఫ్ఈఓ, ఇవాళ ఉన్నటువంటి బ్రిటిష్ కంపెనీ ఈ రేసు ఆర్గనైజ్ చేసేటువంటిది. రెండోది మేము ప్రమోట్ చేస్తాం, ప్రమోట్కు కావాల్సినటువంటి యాడ్స్ లేదా ఇతరత్ర వచ్చేటువంటి ఇన్కమ్ తోటి మేము ప్రమోట్ చేసుకుంటామని మనకు ఎసెక్ట్ అనేటువంటిది ఇంకో సంస్థ, తర్వాత రాష్ట్ర ప్రభుత్వం, 3 కలిసి ఒప్పందం చేసుకున్నాయి.
ఎస్.
నడిచిన తర్వాత మేము ప్రమోట్ చేస్తామన్న సంస్థ తప్పుకుంది. అంటే వచ్చే ఆదాయానికి పెట్టే ఖర్చుకు మాకు గిట్టుబాటు లేదు, మాకు నష్టం వస్తుంది, అందుకని తప్పుకుంది.
గ్రీన్ కో తప్పుకుంది.
తప్పుకున్నప్పుడు దాన్ని మరి ఎవరు కావాలి? ఇంకో స్పాన్సరర్ కావాలి.
అవును.
ఇంకో స్పాన్సరర్ని ఎత్తుక్కోవాలి. కానీ ఆ స్పాన్సరర్ని ఎత్తకుండానే హెచ్ఎండిఏ నుంచి మేమే డబ్బులు ఇస్తామని డబ్బులు ఇచ్చేసారు.
అంటే వాళ్ళు పెట్టిన డెడ్ లైన్ డేట్ అయిపోతుందని మేము తొందరపడ్డాము, హెచ్ఎండిఏ నుంచి మేము ట్రాన్స్ఫర్ చేయించామని చెప్తున్నారు. అండ్ మోర్ ఓవర్ హెచ్ఎండిఏ యాక్ట్ ప్రకారం కూడా వాళ్ళు ఎక్కడైనా ఇక్కడ ఏదైనా లీజర్ యాక్టివిటీ జరిగినప్పటికీ లేదంటే ఒక ఈవెంట్ ఏదైనా జరిగితే కూడా హెచ్ఎండిఏ నిధులను అటువైపు మళ్లించేటువంటి యాక్ట్ ఒకటి ఉంది అని చెప్తున్నారు కదా.
కాదు, ఉంటే అట్లా కాదుగా, దానికి లిమిటేషన్ కూడా ఉంది. 10 కోట్లు దాటితే financial Concurrence రావాలని మీరే చెప్పారు.
10 కోట్లు. Yes, exact. Yeah.
10 కోట్లు దాటితే ఫైనాన్షియల్ కాంకరెన్స్ కావాలి, రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆమోదించాలి. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, ఓ ప్రైవేట్ సంస్థని ఎంకరేజ్ చేయటానికి ఒక మంత్రి 50 కోట్లు ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం ఊరుకుంటుందా? అది కరెక్టేనా?
No.
కాబట్టి నేననేది ఏమిటంటే, ఇంపార్షియల్గా చెప్పాలంటే ఒకటి డీవియేషన్ ఆఫ్ ఫండ్స్, హెచ్ఎండిఏ నుంచి ఒక ప్రైవేట్ సంస్థకు చెల్లించడం అనేది డీవియేషన్. రెండోది ఇల్లీగల్ ట్రాన్స్ఫర్స్ అంటే డాలర్లో చెల్లిస్తే ఇప్పుడు క్యాపిటల్ అకౌంట్, కరెంట్ అకౌంట్ ఉంటుంది, వాటికి కొన్ని రూల్స్ ఉన్నాయి. దాని ప్రకారం ఆర్బీఐ పర్మిషన్ తీసుకొని చెల్లించాలి. ఆర్బీఐ పర్మిషన్ లేదు. కాబట్టి ఇటువంటి ఇర్రెగ్యులారిటీస్ అనేటువంటిది రెండోది. ఆఖరిది కరప్షన్ అన్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మీద ఆ బాధ్యత ఉంది. ఇవాళ అది 55 కోట్లు మొత్తం 4 రేసులు కలిసి 600 కోట్లకు ఒప్పందం చేసుకుంటే ఇవాళ ఇక్కడ ఇవ్వాల్సినటువంటి ఈ డబ్బు ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్కి మాత్రమే హెచ్ఎండిఏ ఖర్చు పెట్టాలి 12 కోట్లు, మిగతాది మొత్తం కూడా స్పాన్సరరే ఖర్చు పెట్టాలి. వాడు తప్పుకుని నాకు నష్టం వస్తుందని, వాడికి నష్టం వచ్చినాక రాష్ట్ర ప్రభుత్వానికి లాభం ఎట్లా వస్తుంది? అదే పని చేస్తే ఒక ప్రశ్న. మాకు నష్టం వచ్చిందని తప్పుకున్నాడు. నష్టం వచ్చే పనిని ఒక ప్రైవేట్ సంస్థకు వచ్చే నష్టాన్ని ప్రజల డబ్బుతోటి తన మీద ఎందుకు వేసుకోవాలి? కాబట్టి ఇది ఇటువంటి అన్ని కూడా లూప్ హోల్స్ ఉన్నాయి. ఇక కరప్షన్ అన్నప్పుడు కేటీఆర్
అంటే వాళ్ళు చాలా క్లారిటీతో కూడా చెప్పారు, ఇంకొక స్పాన్సర్ని వెతుకుదాము, అమర్ రాజా లాంటి వాళ్ళు చాలా ఈజీగా మనం అడిగితే వచ్చేస్తారు, ఇచ్చేస్తారని కూడా చెప్పారు ఆయన.
ఏదేమైనా ఇప్పుడు జరిగిందే తీసుకుంటారు లెక్కలోకి, ఆయన ఎక్స్పెక్టేషన్స్ తీసుకోరు. తర్వాత కరప్షన్ అన్నప్పుడు ఇప్పుడు హైకోర్టు ముందర రాష్ట్ర ప్రభుత్వం ప్రూవ్ చేయాలి. అంటే 55 కోట్లు చెల్లించడం వల్ల ఏమన్నా ప్రూవ్ ఉందా, లేదా 55 కోట్ల మీద ఏమన్నా ఇల్లీగల్ ట్రాన్స్ఫర్స్ చేశారా, మళ్ళీ రిటర్న్ కమిషన్ ఇచ్చారా, ఇటువంటి ఏమైనా కేటీఆర్ కరప్ట్ చేశాడు, మా దగ్గర ఆధారాలు ఉన్నాయి అంటున్నారు. ఆ ఆధారాలు సబ్మిట్ చేస్తే ఈ మూడే ఆస్పెక్ట్ల హైకోర్టు ఆలోచించేటువంటి అవకాశం ఉంది. తర్వాత మరొకటి, ఈలోపు ఈడీ ఎంటర్ అయింది. ఈడీ ఎంటర్ అయిన తర్వాత మనీ లాండరింగ్ జరిగిందని చెప్పేసి అనఫిషియల్గా ఈడీ అనలేదు, వస్తూ ఉన్నాయి. అంటే మనీ లాండరింగ్ అంటే ఏమిటి? ఇల్లీగల్ ట్రాన్స్ఫర్స్ అంటే పర్మిషన్లు తీసుకోకుండానే వాటి ద్వారా ప్రయోజనం పొందితే అవి మనీ లాండరింగ్ కొత్త వస్తుంది. కాబట్టి మనీ లాండరింగ్ కనుక వస్తుంది, ఈ ఇల్లీగల్ ట్రాన్స్ఫర్స్ కానీ డీవియేషన్ ఆఫ్ ఫండ్స్ కానీ వస్తుంది అనుకుంటే పట్టుకునేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ పాసిబిలిటీస్ అన్ని చూసినప్పుడు ఇవాళ రేపు హైకోర్టు ముందు 27 నాడు కౌంటర్ ఏం ప్రొడ్యూస్ చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం, ఏం ప్రొడ్యూస్ చేయగలుగుద్ది కౌంటర్లో అనే దాన్ని బట్టే రేపు ఒక కేసు నిలబడుతుందా లేదా అనేటువంటిది తేల్చాల్సినటువంటి అవసరం ఉంది.
రైట్ అండి. ఓకే, గోపి గారితో మాట్లాడదాం. గోపి గారు, ఎలక్షన్ కోడ్ అమల్లో ఉండగా ఈ కార్